Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. కీలకమైనటువంటి అప్డేట్స్ రావడం జరిగింది. dsc ఫలితాలు ఆలస్యం కాబోతున్నాయనేటటువంటి వార్త కూడా రావడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ దీనిపైన ఎంత ప్రభావం చూపిస్తుంది, మరి ముగిసినటువంటి dsc పరీక్షలు, వీటన్నిటి గురించి మరి వివరంగా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరు ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చాలా హెల్ప్ఫుల్ వీడియో, మీకు చాలా యూస్ఫుల్ వీడియో ఇది. అలాగే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక ముఖ్యంగా చూసినట్లయితే ప్రధానమైనటువంటి వార్త మీకు అందరికీ తెలిసిందే, ముగిసినటువంటి dsc యొక్క పరీక్షలు. నిన్న dsc పరీక్షలు ముగియడం జరిగింది. ఈ యొక్క dsc పరీక్షలకు 2,45,000 మంది హాజరయ్యారనమాట. రాష్ట్రంలో 11,062 ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి జూలై 18 నుంచి జరుగుతున్నటువంటి ఆన్లైన్ పరీక్షలు సోమవారం ముగిశాయన్నమాట. ఈ పరీక్షలకు మొత్తం 2,79,957 దరఖాస్తులు అందగా మరి 2,45,263 మంది, అంటే పర్సెంటేజ్ ప్రకారంగా చూసుకుంటే గనక 87.61% హాజరయ్యారనమాట. సో దీంట్లో 34,694 మంది పరీక్షలు రాయలేదు, మరి వాళ్ళు ఆబ్సెంట్ అయ్యారనమాట. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఉపాధ్యాయ కేటగిరీ వారీగా హాజరు వివరాలు ఈ విధంగా ఉన్నాయి. టీచర్ పోస్టు, దరఖాస్తులు, హాజరు, మరి ఆబ్సెంట్ అయినటువంటి వాళ్ళు హాజరు శాతం. మొత్తంగా చూసుకుంటే గనక మనకు ఎస్జిటికి 92.10% ఉన్నదనమాట. సో ఓవరాల్ గా చూసుకుంటే గనక మనకు 87.61% సో మనకు ఈ యొక్క హాజరు శాతం నమోదు కావడం జరిగింది. అయితే పాఠశాల విద్యాశాఖ మరి చూసినట్లయితే మనకు ఉపాధ్యాయ దినోత్సవం సెప్టెంబర్ 5 నాటికి నియామక పత్రాలు ఇవ్వాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది అన్నట్టుగా మరి ఇక్కడ చెప్పడం జరిగింది ఈనాడు పేపర్లో. కానీ మరొక వార్తాపత్రికలో సాక్షిలో ఈ విధంగా రాశారు, dsc మరింత ఆలస్యం అన్నట్టుగా రాశారు. సో ఏంటి ఫలితాలు ఆలస్యం అనమాట. ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో సందేహాలు ఉన్నాయి. కొత్తగా జరిపేటటువంటి నియామకాల్లో వర్గీకరణ అమలు చేస్తామన్నటువంటి సీఎం, ప్రస్తుత నోటిఫికేషన్ ఎప్పుడో ఇచ్చామంటున్నటువంటి అధికారులు, స్పష్టత కోసం మరి సర్కార్కు లేఖ రాయాలని చెప్పేసి విద్యాశాఖ నిర్ణయం. నిన్నటితో ముగిసినటువంటి మరి dsc పరీక్షలు 2 రోజుల్లో మనకైతే కీ అయితే వెలువడనున్నదనమాట. సో ఉపాధ్యాయ నియామకాల పైన ఎస్సీ కులాల వర్గీకరణ, ఉపవర్గీకరణ ఏదైతే ఉందో తీవ్రమైనటువంటి ప్రభావం చూపే అవకాశం కనిపిస్తుంది. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో కొత్తగా జరిపేటటువంటి నియామకాల్లోనూ వర్గీకరణ అమలు చేస్తామని చెప్పేసి అవసరమైతే ఆర్డినెన్స్ తెస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మనకు అసెంబ్లీలో ప్రకటించడం తెలిసిందే. అయితే సుప్రీంకోర్టు తీర్పునకు ముందే dsc నోటిఫికేషన్ ఇచ్చినందున మరి ఇప్పుడు నిబంధనల మార్పు అనేది ఎలా సాధ్యమని విద్యాశాఖ అధికారులు అయితే ప్రశ్నిస్తున్నారు. ప్రభుత్వమే దీనిపైన స్పష్టత ఇవ్వాలని చెప్పేసి అంటున్నారు. నోటిఫికేషన్ ఇచ్చాక ఇప్పుడు మార్పులు చేస్తే చట్టపరమైనటువంటి సమస్యలు వస్తాయని మరి అధికార వర్గాలు అంటున్నాయి. నేను కూడా గత వీడియోలో చెప్పాను, ఒక సపరేట్ వీడియో కూడా చేశాను. ప్రస్తుత నోటిఫికేషన్ల పైన ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ ప్రభావం ఉంటుందా అని చెప్పేసి కూడా చేశాను నేను. సో చట్టపరమైనటువంటి మరి సమస్యలు అయితే ఖచ్చితంగా వస్తాయి ఇప్పుడు ఉన్నటువంటి వాటిల్లో గనక ఇంప్లిమెంటేషన్ చేస్తే. దీంతో మరి టీచర్ల నియామకానికి బ్రేక్ పడుతుందా అనేటటువంటి సందేహాలు నిరుద్యోగులను వెంటాడుతున్నాయి. మరి ఫలితాలు వెలువడేనా అనేటటువంటి వార్త కూడా రావడం జరిగింది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా 1162 టీచర్ పోస్టుల భర్తీకి జూలై 18 నుంచి ఇక మనకు పరీక్షలు నిర్వహిస్తున్నారు. సో ఇదంతా తెలుసు. సోమవారం అయితే ముగిసినటువంటి ఈ పరీక్ష కీని 2 రోజుల్లో విడుదల చేయనున్నారు. సెప్టెంబర్ 3వ వారానికి ఫలితాలు వెల్లడించి అక్టోబర్లో నియామకాలు మరి పూర్తి చేయాలని ప్రభుత్వం భావించింది. ఈ తరుణంలోనే ఎస్సీ వర్గీకరణ తీర్పు మరి సీఎం ప్రకటన వెలువడడం dsc భవితవ్యంపై మరి సందేహాలకు దావిస్తుందన్నమాట. ఒకసారి మరి ఈ యొక్క ఫలితాల వెల్లడిపై అధికారులు మరి తర్జన భర్జన పడుతున్నారు. ఉపవర్గీకరణ డేటా సేకరణ గాని అమలు దాని ప్రకారం DSCలో పోస్టుల విభజన చేపట్టాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ ఎంత కాలం పడుతుందో తెలియని పరిస్థితుల్లో అధికారులు ఉన్నారు కాబట్టి దీనిపైన మరి స్పష్టత అనేది మరి ప్రభుత్వమే ఇవ్వాలని చెప్పేసి విద్యాశాఖకు మరి లేఖ రాయాలని చెప్పేసి విద్యాశాఖ మరి ప్రభుత్వానికి లేఖ రాయాలని అధికారులు అయితే నిర్ణయించారనమాట. ఎవరి వాదన వాళ్ళదే. ఇటు చూస్తే ఆపితే ఆందోళన చేస్తామని చెప్పేసి వీళ్ళు అమలు చేయాల్సిందే అని చెప్పేసి మరి ఉపకులాలకు సంబంధించినటువంటి మరి నాయకులు, అలాగే మరి ప్రభుత్వము స్పష్టత ఇవ్వాలని చెప్పేసి మన రావుల రామ్మోహన్ రెడ్డి అన్నాడు, డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల రాష్ట్ర సంఘం అధ్యక్షుడు. ఎస్సీ ఎస్టీ ఉపవర్గీకరణ నేపథ్యంలో dsc పై ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలి. ఈ విషయంలో లక్షల మంది విద్యార్థుల మానసిక ఆందోళనకు పరిగణలోకి తీసుకోవాలి. టీచర్ల బదిలీలు, పదోన్నతుల తర్వాత మరిన్ని టీచర్ పోస్టులు భర్తీ చేయాల్సి ఉంది కాబట్టి ప్రస్తుత dsc పైనే సందేహాలు ఉంటే మరి కొత్త ఉద్యోగాల పరిస్థితి ఏంటనేటటువంటి ఆందోళన నిరుద్యోగుల్లో ఉంటుంది. మరి ఆ జాబ్ క్యాలెండర్ పైన మాత్రం మరి అందరిలో ఇంకొక రకమైనటువంటి డౌట్ ఉంటుంది రాబోయేటటువంటి జాబ్ క్యాలెండర్ పైన కూడా. కాబట్టి సో ఇక్కడ ఒక స్పష్టత అనేది ఇస్తే గనక నిరుద్యోగులకు బాగుంటుంది. ఎందుకంటే DSCలో ఇది ఇంప్లిమెంటేషన్ చేస్తే గనక రోస్టర్ పాయింట్ అనేది మొత్తం మారిపోతుంది. సో ఈ విధంగా మరి దీనిపైన ప్రభుత్వం ఎలాంటి స్పందిస్తుందో, ఎలాంటి స్పందన అనేది మనకు వెలువడుతుందో, ఎలాంటి మరి అక్కడి నుంచి ప్రభుత్వం ఎలాంటి వివరణ ఇస్తుందో మనం చూడాల్సి ఉన్నది.
రైట్, ఇక నెక్స్ట్ చూసినట్లయితే నైపుణ్య విశ్వవిద్యాలయం చైర్మన్ గా ఆనంద్ మహీంద్రా. సో నైపుణ్య విశ్వవిద్యాలయం స్కిల్ యూనివర్సిటీ ఉంది కదా, సో దాని యొక్క చైర్మన్ గా ఆనంద్ మహీంద్రా నియమితులు అవుతారంట. సో అమెరికా పర్యటనలో రేవంత్ రెడ్డి వెల్లడించడం జరిగిందనమాట. నేటి నుంచి టీశాట్ లో గ్రూప్ 1 మెయిన్స్ క్లాసెస్ మరి ప్రసారం కాబోతున్నాయి. మరి అభ్యర్థులు గమనించగలరు. నేటి నుంచి గ్రూప్ 1 మెయిన్స్ అండి, గ్రూప్ 1 మెయిన్స్ కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో సో వాళ్లకు సంబంధించి మరి రాసేటటువంటి అభ్యర్థుల కోసం టీశాట్ క్లాసెస్ ప్రారంభం చేయనున్నదన్నమాట. దీనికోసం మొత్తం 750 ఎపిసోడ్స్ సిద్ధం చేశామని టీశాట్ CEO Bodanapalli మరి వేణుగోపాల్ రెడ్డి సోమవారం ఒక ప్రకటనలో అయితే చెప్పారనమాట. సో ఉన్నతమైనటువంటి అనుభవం ఉన్నటువంటి సీనియర్ ఫ్యాకల్టీతో క్లాసుల వీడియోలు రూపొందించామని చెప్తున్నారు. నిజంగా 700 ఎపిసోడ్స్ అంటే చాలా వెరీ వెరీ యూస్ఫుల్ అండి. సో ఈ యొక్క టీశాట్స్ యొక్క ప్రోగ్రామ్ గ్రూప్ 1 మెయిన్స్ కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇక గ్రేటు ఒక్కరికే 4 ఉద్యోగాలు వచ్చాయి. నిజంగా మరి ఇక్కడ చూసుకున్నట్లయితే మరి ఈ రోజుల్లో ఒక్క ఉద్యోగం మరి వచ్చేందుకే నానా కష్టాలు పడుతుంటే నల్గొండకు చెందినటువంటి చింతల తులసికి ఏకంగా 4 ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చాయన్నమాట. చదువుల తల్లి సరస్వతి దేవి అని చెప్పవచ్చు. 4 ఉద్యోగాలు సంపాదించడం అంటే మామూలు విషయం కాదు. ఇప్పటికే గ్రూప్ 4 పాలిటెక్నిక్ లెక్చరర్ జాబ్స్ సాధించినటువంటి ఆమె ఏప్రిల్ 24న ఏఈ, ఆగస్టు 2న ఏడబ్ల్యూ కొలువులు దక్కించుకున్నారు. పోటీ ఉద్యోగాలకు సన్నద్ధమయ్యేందుకు ఆర్థిక ఇబ్బందులు ఎదురైతే మరి ట్యూషన్లు చెప్పి డబ్బులు సమకూర్చుకున్నట్లు ఆమె తెలిపారనమాట. నిజంగా మనకి ఎన్ని సమస్యలు వచ్చినా సరే, అవి ఆర్థికంగా కావచ్చు, ఇంకా వేరే ఎలాంటి సమస్యలైనా సరే, సో వాటన్నిటిని అధిగమించుకొని ముందుకు పోయి లక్ష్యాన్ని ఛేదించేటటువంటి మార్గాన్ని మనం చూసుకోవాలా. అలా అప్పుడే మనం సక్సెస్ అవుతాం అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.